యూజీ కోర్సెస్ పీజీ కోర్సెస్ కి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ సిస్టమ్ అనేది ఉంది సో మొట్టమొదటిగా రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ స్టార్ట్ చేస్తున్నారు అధ్యక్ష దాంట్లో అన్న అన్న చెప్పనీ ఒక నిమిషం మీకు కాలేజ్ ఉంది మీకు కాలేజ్ ఉంది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మేడం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పద్దెనిమిది వందల యూజీ కోర్సెస్ కి పద్దెనిమిది వందల ఎనభై కోట్లు బకాయిలు పెట్టారు మేడం ఫుల్ గా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి ఒక్క రూపాయ కూడా ఫీజు రీన్వర్స్మెంట్ ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై ఈ రెండింటికి కలిపి నాలుగు వేల రెండు వందల కోట్లు ఒకటే రోజు మేడం అది ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఒకటే రోజు నాలుగు వేల రెండు వందల కోట్లు విడుదల చేస్తున్నారు లేదా అన్నది ఒక మాట చెప్పారండి మేడం ఫుల్ గా వాళ్ళు పెట్టినటువంటి వన్ ఇయర్ ఫుల్ ఫీజ్ రియంబర్స్మెంట్ ని ఆయన ఒకటే రోజు పే చేశారు విధంగా ఆ రోజు నుంచి కూడా ఆయన తీసుకున్నటువంటి స్టాండ్ ఏంటంటే ఇట్లా బకాయిలు పెట్టకూడదు అంటే మామూలుగా జులైలో అడ్మిషన్స్ అయిపోతాయి మేడం ఈ ఫీజ్ రియంబర్స్మెంట్ అప్లై చేయడానికి డిసెంబర్ దాకా పడుతుంది డిసెంబర్ నుంచి అయిపోయిన తర్వాత మార్చి అదేవిధంగా మే ఆగస్ట్ నవంబర్ ఈ నాలుగు నెలల్లో క్రమం తప్పకుండా నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ ఫోర్ మంత్స్ లో ఫీజు రియంబర్స్మెంట్ పే చేస్తూ వస్తా ఉన్నారు మేడం అందులో భాగంగా మార్చి దాకా కూడా హండ్రెడ్ పర్సెంట్ సంవత్సరానికి నాలుగు సార్లు క్రమం తప్పకుండా పే చేస్తున్నారు ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగు మే ఆగస్ట్ నవంబర్ ఈ మూడు నెలలకు సంబంధించి అప్పుడు ప్రభుత్వం మారిపోయింది అంటే ఎలక్షన్ గోడ రావడం కానీ ప్రభుత్వం మారింది ఆ మూడు బకాయిలు ఉన్నాయి ఈ సంవత్సరం సంబంధించి ఫోర్ క్వార్టర్స్ ఇవ్వాల్సి ఉంటే అందులో ఒక్క క్వార్టర్ మాత్రమే ఈ ప్రభుత్వం కూడా ఇచ్చింది అంటే లాస్ట్ గవర్నమెంటే కనుక కంటిన్యూ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు మేలో ఒకటి ఆగస్టులో ఒకటి నవంబర్లో ఒకటి ఆ మూడు క్వార్టర్స్ పే చేసేసి ఉండేవాళ్ళు ఆ మూడు క్వార్టర్స్ పోయింది ఈ సంవత్సరంకొచ్చినప్పటికి ఒక క్వార్టర్ పే చేయడం వల్ల టోటల్ గా ఇప్పుడు ఆరు క్వార్టర్స్ పెండింగ్ పడి విద్యా సంవత్సరం ఎప్పుడు కూడా అంటే అంతకు ముందు ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇంత పెండింగ్ అన్నది లేదు ఇక రెండో పాయింట్ ఒక చోటుకి వసతి దీవినికి అరాకోరా నిధుల గత ప్రభుత్వం కేటాయించిందని మంత్రి గారు అన్నారు మేడం నేనేం చెప్పానంటే వసతి దీవెన ప్రారంభించిందే జగన్మార్ రెడ్డి గారు ఆయన ఒక విధి విధానాలు తీసుకొని ఎవ్రీ ఇయర్ థౌసండ్ ఫోర్స్ రిలీజ్ చేశారు దాంట్లో దాంట్లో అంతకు ముందు అసలు వసతి లేదు జగన్మోహన్ గారే ప్రవేశపెట్టారు ఎవ్రీ ఇయర్ మేడం నేను మీకు రికార్డ్స్ ఇస్తాను ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఏప్రిల్ నాలుగు ఏప్రిల్ ఇరవై ఏడు నాలుగు సంవత్సరాల పాటు కంటిన్యూస్ గా కరెక్ట్ గా డేట్ పెట్టుకొని వెయ్యి కోట్ల రూపాయలు రిలీజ్ చేసి వసతి దీవెన కింద అన్ని శాంక్షన్ చేయడం అయితే లాస్ట్ ఏప్రిల్ ఎలక్షన్ కోడ్ వల్ల రిలీజ్ కాలా ఇప్పుడు ఏప్రిల్ వచ్చేసింది రెండు వసతి దీవెనలు అంటే వాళ్ళు ఏ పేరైనా పెట్టుకొని ఇవ్వండి మేడం అది పెండింగ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేనేమంటానంటే సార్ ఆయన మంత్రి గారు ఎప్పుడు కూడా ఆరోపణ చేస్తున్నారు మేడం ఆయన అధికారంలో ఉన్నారు మేమేమంటామంటే మీరు మంచి మనసు చేసుకోండి మేడం ఈ రోజు పిల్లలు ఆరున్నర లక్షల మంది బాధలు పడుతున్నారు మేడం మంచి మనసు చేసుకొని వాళ్ళని ఫీవ్ రియంబర్స్మెంట్ గా ఇవ్వకపోతే ఆ పిల్లలు సర్టిఫికేట్స్ లేక ఉన్నత చదువులు లేకుండా ఇబ్బంది పడేదాన్ని అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష ఎందుకు మొన్న ఎడ్యుకేషన్ పైన చర్చ జరిగిన హౌస్ లో ఎందుకు బయటికి వెళ్ళారు అధ్యక్ష ఈ విషయాలన్నీ దాంట్లో చెప్పాం మళ్ళీ ఆ రోజు ఎందుకు బైకౌట్ చేశారండి మీరు ఎందుకు బైకౌట్ చేశారు స్వామి ఉండండి విద్యా వ్యవస్థ పైన చర్చిద్దామని దాంట్లో స్పష్టంగా ఫీ రిఎంబర్స్మెంట్ పైన చాలా క్లారిటీ ఇచ్చింది ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు ఆ రోజు బైకౌట్ చేస్తారు ఇన్నరు కనీసం నోట్ చదవరు కాంటే ఇంకా కాపీ పంపిస్తారు స్వామి ఒకసారి నోట్ చదవండి చదివిన మీరు అడగండి మంత్రి గారు వాస్తవాలు చెప్తుంటే దాన్ని కూడా మేము ఓర్చుకోలేకపోతే కరెక్ట్ కాదా నాలుగు వేల రెండు వందల కోట్లు మీరు బక్కాయిలు పెట్టారు అవునా కాదా చెప్పండి ఓకే వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా స్కూల్ ఫీ రింబర్స్మెంట్ పీజీ ఫీ రింబర్స్మెంట్ అన్ని వివరాలు కోట్లు బకాయిలు పెట్టారు పెట్టారు మీరు నంబర్ నంబర్ పంతొమ్మిదిలో ఆనాటి ప్రభుత్వం ఏదైతే బకాయిలు పెట్టారు మీరు ఎప్పుడు చెల్లించారండి పదహారు నెల నెల తరపు చెల్లించారు పదహారు నెలలు ఏంటండి పదహారు నెలలు ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది చెల్లిస్తాను నేను చెప్పా హౌస్ సాక్షిగా నేను హామీ ఇచ్చా చర్చలో మీరు లేకపోతే ఏం చేయాలి స్వామి మీరు బైకాట్ చేస్తూ పోతే మమ్మల్ని ఏం చేయమంటారు మీరు అడిగారు ఏంటంటే ఎడ్యుకేషన్ పైన చర్చకి మీరు అడిగారు ఆ రోజు బిఎస్సీలో మీరు అడిగారు మేము ఒప్పుకున్నాము చర్చకి నేను సిద్ధానం మూడు నాలుగు గంటలు చర్చ జరిగితే మీరు లేకపోతే ఎట్లా వాస్తవం ఏదైనా మీరు సిద్ధంగా లేకపోతే ఎట్లా అది కరెక్ట్ కాదు దయచేసి గౌరవ సభ్యులు ఇచ్చిన వివరాలు మొత్తం చదవండి మంత్రి గారికి క్లీన్ గా సమాధానం చెప్తారు థ్యాంక్ యూ వాళ్ళ కాలేజీ అధ్యక్ష గత ప్రభుత్వంలో రహస్యంగా చెల్లించారరిచరించారు అధ్యక్ష రహస్యంగా చెల్లించారని చూడాలి ఎందుకంటే నేను చాలా స్పష్టంగా అంకెలు చెప్పారు అధ్యక్ష వసతి దీవిన పేరు అంటున్నారు అధ్యక్ష ఇది రాజ్యాంగం ప్రవచ్చింది స్కాలర్షిప్ తో మేము ఇచ్చాం అధ్యక్ష పేర్లు మార్చారు వసతి దీవెన విద్యా దీవెన పెట్టి పిల్లల జీవితాలను నాశనం చేసింది వాళ్ళు కాదా అధ్యక్ష సక్రమంగా కాలేజీకి వచ్చి పక్కదో పడుతుంది వాళ్ళు కాదా ఆ డబ్బుల్ని మళ్ళీ ఎందుకు మూడు సార్లు పేమెంట్ విధానం మార్చారు వీళ్ళు మొదటిసారి తల్ల అకౌంట్కి తర్వాత విద్యార్థుల తల్లుల అకౌంట్ కానీ వాళ్ళు మార్చేది వాస్తవం కాదా ఎందుకు చేశారు వీళ్ళు ఈ విధానాలు చేసి వాళ్ళు చేసిన విధానం తప్పు నిర్ధారించుకున్న అధ్యక్ష ఈ మాత్రమే వాళ్ళ కాలేజీలకు మాత్రమే గౌరవ సభ్యులు డైరెక్ట్ గా చెల్లించారేమో రహస్య ఒప్పందం ఉన్నామేమో అది కూడా మేము పరిశీలిస్తాం అధ్యక్ష ఇక్కడ ఇంకో విషయం అధ్యక్ష వీళ్ళు చెప్తున్నారు నేను అడుగుతున్నా వసతి తీవ్ర ఏనాడు మీరు సక్రమంగా ఇచ్చారు నేను చెప్తున్నాను ఏనాడు మీరు చేశారు షెడ్యూల్ యాభై శాతం అంగీకరించండి ఏనాడు యాభై శాతం నలభై పాయింట్ ఒక్క శాతమే మీరు పంపిణీ చేశారు ఈ రోజు చూసుకుంటే కాదు అధ్యక్ష నేను మళ్ళీ రిపీట్ చేస్తాను అధ్యక్ష వాళ్ళు వినలేదేమో రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పంతొమ్మిది వందల పదకొండు కోట్లు ఇవ్వాల్సి ఉంటే తొమ్మిది వందల యాభై కోట్లు ఇచ్చారు అధ్యక్ష ఇది యాభై శాతం అధ్యక్ష రెండు గవర్నమెంట్ మీరే వచ్చింది మా గవర్నమెంట్ కాదు మీరు ఇంకా ఇప్పుడు పాత రోజు నుంచి మీరు అధికారం లేదని భ్రమంలో ఎందుకంటే ఆ రోజు వీళ్ళు ప్రశ్నించలేదు అధ్యక్ష ఆ ముఖ్యమంత్రి మాట్లాడేటువంటి శక్తి లేదు వీళ్ళు అందుకని అది కూడా ప్రతిపక్షాలకు ఫీల్ అవుతారు అధ్యక్ష రెండో పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది ఇరవై అంటే ఎవరండి అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది జూన్ రెండు వేల పంతొమ్మిది ఇరవై మీ గవర్నమెంట్ మీరు పే చేసింది పంతొమ్మిది వందల పదకొండు కోట్ల కాదు తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల అధ్యక్ష ఇరవై ఇరవై ఒకటి అధ్యక్ష రెండు వేల నూట పన్నెండు కోట్ల కాదు పన్నెండు వందల యాభై ఐదు కోట్ల అధ్యక్ష ఇది కూడా యాభై శాతం అధ్యక్ష ఇది వసతి దేవిన ఇరవై ఏం కొత్త స్టేప్ అయ్యా స్కాలర్షిప్ లేవా మీ స్కూల్లో డబ్బులు తీసుకోలేదా మీ అకౌంట్ చెక్ చేద్దానండి మీ అకౌంట్ చెక్ చేద్దాం హౌస్ కంపెనీ వేస్తారు అవసరం అయితే మీకు రాలేదా స్కాలర్షిప్స్ మనుగడ భారత రాజ్యాంగం ఇచ్చింది ఇందాక మీరు చెప్పారు గత ప్రభుత్వాలన్నీ చెల్లించినా అని అన్నారు అంటే మా ప్రభుత్వం కూడా అందులో ఉంది మీరు మాట రికార్డులు చూడండి అధ్యక్ష గత ప్రభుత్వాలు చెల్లించే మీరే అన్నారు గత ప్రభుత్వాలు మేము స్కాలర్షిప్లు చెల్లించుకున్న విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష పేరు మార్చే మీరు పేరు మహిళా చూడండి ఒక సంవత్సరం పెండింగ్ అంటే ఏ సంవత్సరం యాభై శాతం పెంచలేదు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు వేల నూట పన్నెండు కాను పదొందల యాభై ఆరు కోట్లు ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు వేల మూడు గారు వెయ్యి కోట్ల మూడులో పదిహేడు వందల యాభై రెండు కోట్లు ఇవ్వాల్సి ఉంటే ఒక్క రూపాయలు అధ్యక్ష మొత్తం తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై కోట్ల బా ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు చెల్లించారు అధ్యక్ష మూడు వేల తొమ్మిది వందల కోట్ల అధ్యక్ష ఇది నలభై పాయింట్ ఎనిమిది నాలుగు శాతం దీనికి ఏం సమాధానం చెప్తారు అధ్యక్ష వాళ్ళు ఇది విద్యార్థులు వంచారు కదా మోసం చేయటం కదా మాట తప్పమంటారు మళ్ళీ సగం అరకొర దానికి మళ్ళీ పెద్ద పేపర్ ప్రకటన సంబరాలు మేమేదో కొత్తగా పెట్టామని చెప్తున్నారు కొత్త స్కీమ్ అంట స్కాలర్షిప్ పాద్దే స్కాలర్షిప్ పాద్దే వీళ్ళకి వీళ్ళ నాయకుల గురించి చెప్పుకో వాళ్ళ నాన్న గురించి చెప్తున్నారు ఆ మహానాయుడు వాళ్ళ నాన్న గురించి అంటే వీళ్ళు తప్పులు ఒప్పుకుంటున్నారు ఆయన పేరు చెప్పుకున్నారు ముందు జనరేషన్ చెప్పుకుంటారంటే ఎంత దారుణం అధ్యక్ష సబ్జెక్ట్ లేదు